శివపురాణము ఇరవై రెండవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. అత్రేశ్వరుడు. గురుదేవా, జ్యోతిర్లింగాలు పన్నెండే కదా, మరి అత్రేశ్వరుడు ఎవరు అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. భారతదేశానికి దక్షిణ భాగాన కామ్యక వనం ఉంది. తపస్సు చేసుకోవడానికి చాలా అనువైన ప్రదేశమది. ఆ వనంలో అత్రి మహర్షి తన భార్య అయిన అనసూయాదేవితో కలిసి ఉండేవాడు. ఒకసారి దేశంలో కనీ విని ఎరుగని కరువు ఒకటి వచ్చింది. పంటలు పండలేదు, తినడానికి తిండి లేదు సరికదా, తాగడానికి గుక్కెడు నీరు కూడా దొరకలేదు. చాలా భయంకరంగా ఉన్నది పరిస్థితి. చూసింది అనసూయాదేవి. ప్రజలు నానా అగచాట్లు పడుతున్నారు. భరించలేకపోయింది. ఆ మహాతల్లి హృదయం ద్రవించింది. ఒకరోజు భర్తతో, నాదా, ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు, దీనికి నివారణ ఉపాయం ఏమైనా చెప్పవలసింది అని అడిగింది. ప్రజల దీనస్థితికి మహర్షికి కూడా చాలా జాలివేసింది. ఆయన సమాధి స్థితికి వెళ్ళిపోయాడు. అనసూయాదేవి పార్థివలింగాన్ని తయారు చేసి నియమనిష్టలతో అర్చిస్తుంది. దేవతలంతా ఆమె దయాగుణాన్ని ప్రశంసించారు. కొంతకాలం తర్వాత మహర్షి సమాధిలో నుండి లేచి తాగడానికి మంచినీరు తెమ్మన్నాడు భార్యని. ఆమె కమండలం తీసుకుని బయలుదేరింది. ఎక్కడా చుక్క నీరు లేదు. ఏం చెయ్యాలో పాలు పోవడం లేదు. అలా వెళుతుండగా తోవలో ఒక దివ్యస్త్రీ కనిపించి, పతివ్రత శిరోమణి, నేను గంగాదేవిని, నిశ్చలమైన నీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అంది. దానికి అనసూయాదేవి, తల్లి, లోకంలో చుక్క నీరు కూడా ఎక్కడా దొరకడం లేదు. నా భర్త కడు దాహంతో ఉన్నాడు. ఈ కమండలం నింపు చాలు అంది. దానికి గంగా, అమ్మా, ఇక్కడ ఒక గొయ్యి తవ్వు, నేను అందులో ప్రవేశిస్తాను అంది. ఒక గొయ్యి తవ్వింది అనసూయ. ఇచ్చిన మాట ప్రకారం అందులో ప్రవేశించింది గంగా. అది పెద్ద జలాశయంగా మారింది. కమండలంలో నీరు నింపుకుని తాను తిరిగి వచ్చే వరకు గంగను అక్కడే ఉండమని ఆశ్రమానికి వెళ్ళింది అనసూయాదేవి. లోకంలో అంతటా క్షామం తాండవిస్తుంది. ఎక్కడా నీటి చుక్క కూడా దొరకడం లేదు. అటువంటి పరిస్థితిలో కొబ్బరి నీళ్లు లాంటి నీరు అనసూయాదేవి తీసుకురావడం చాలా ఆశ్చర్యం వేసింది అత్రి మహర్షికి.
నీరు ఎక్కడిది అని అడిగాడు. జరిగిన విషయం చెప్పింది భార్య. ఋషి దంపతులు జలాశయం దగ్గరకు వెళ్ళి తనివితీరా స్నానం చేశారు. కడుపు నిండా నీరు తాగారు. అప్పుడు గంగాదేవి ఇంకా సెలవు తీసుకుంటాను అంది. ఆ దంపతులు గంగను అక్కడే ఉండమన్నారు. అనసూయాదేవి ఒక సంవత్సర కాలం చేసిన తపస్సు తనకు దారపోస్తే అలాగే ఉంటాను అంది గంగా. మునిపత్ని అందుకు అంగీకరించింది. అప్పుడు గంగా, ఓ పతివ్రత, పాపాత్ములు అనేక మంది స్నానాలు చేసి వారి పాపాలు నాకు అంటగడతారు. వారందరి పాపాలు మూట కట్టుకున్న నేను నీలాంటి పతివ్రత దర్శనం చేసుకున్నట్లయితే ఆ పాపాల నుండి విముక్తి పొందుతాను. అందుచేత ఓ అనసూయ, ప్రతిరోజు నీవు ఈ జలాశయానికి వచ్చి స్నానం చెయ్యి అంది. సరే అంది సాధ్వీమ తల్లి. అప్పుడు పార్థివలింగం నుండి శివుడు ప్రత్యక్షమై అనసూయాదేవితో, నీ భక్తికి సద్బుద్ధికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి అనసూయాదేవి, స్వామి, మా ఆశ్రమం దగ్గర అత్రేశ్వరుడు అనే పేరుతో గంగా సమేతంగా వెలసి నీ భక్తులను రక్షించు అంది అనసూయ. ఆమె కోరిక ప్రకారం శివుడు అత్రేశ్వరుడుగా వెలిశాడు. జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి కాకపోయినప్పటికీ ఇది కూడా ఒక మహాక్షేత్రమే అంటూ తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు రత్నాకరుడు. భీమేశ్వరుడు, గురుదేవా, గోదావరి జిల్లాలో గల ద్రాక్షారామంలో కూడా జ్యోతిర్లింగమున్నది అంటారు కదా, దాని చరిత్ర ఏమిటి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో దక్షుడు యజ్ఞం చేసిన ప్రాంతమే ఈ రోజున ద్రాక్షారామము అనబడుతుంది. దీని వృత్తాంతం చెబుతాను వినండి. వ్యాస భగవానుడు కాశీ పట్టణంలో ఉన్నప్పుడు ఒకసారి ఏడు రోజుల పాటు భోజనం చెయ్యలేదు. ఏ ఇంటికి వెళ్ళినా భిక్ష వెయ్యలేదు. అందుచేతనే శిష్య సమేతంగా ఉపవాసం ఉన్నాడు. చివరకు ఎనిమిదవ రోజున భిక్షకు బయలుదేరాడు. ఆ రోజున కూడా ఏమీ దొరకలేదు. గత ఏడు రోజులుగా ఆహారం లేదు. దాంతో వ్యాసుడి కోపం కట్టలు తెంచుకుంది. ఇక లాభం లేదని కాశీ పట్టణాన్ని శపించడానికి పూనుకున్నాడు. ఇంతలో ఒక వాకిట ముత్తైదువు నిలబడి వ్యాసుణ్ణి పిలిచింది. వ్యాసుడు ఆ వైపుకు వెళ్ళాడు. స్వామి, తమరు శిష్య సమేతంగా మా ఇంటికి భిక్షకు రండి అని పిలిచింది ఆ ఇల్లాలు. మహదానందం చెందాడు వ్యాసుడు. చీకటిలో చిరుదీపం దొరికినట్లయింది. శిష్య సమేతంగా ఇంటికి భిక్షకు బయలుదేరాడు వ్యాసుడు.
ఇంటిలోకి అడుగుపెట్టారు శిష్యులు. ఇంట్లో ఎటువంటి చడీ చప్పుడు లేదు. అందరి ముఖాల్లోనూ దిగులు, విచారం. ఏమి చెయ్యాలో పాలుపోలేదు. ఇంతలో ఇంటావిడ వచ్చి మీ అనుష్ఠానం కానిచ్చి భోజనాలకు లేవండి అంది. అంతవరకు బాగానే ఉంది. లేచి ఏం చెయ్యాలి, సరే చూద్దామని అందరూ లేచారు. స్నానము సంధ్య పూర్తి చేశారు. ఇంటి ఆవరణలో పీటలు వేశారు. ముత్తైదువులు ఆకులు వేశారు. వడ్డళ్ళు చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యం? ఇందాక క్షణం క్రితం ఏమీ లేదు, ఇప్పుడు అంతా సిద్ధంగా ఉంది. ఆవురావురుమని తింటున్నారు శిష్యగణం. ఈ ఇల్లాళ్ళు సాక్షాత్తు విశాలాక్షి తప్ప వేరే కాదు అనుకున్నారు. ఇందులో సతీ సమేతంగా ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. పార్వతీదేవి ఇలా పలికింది: బాదరాయణ, అవిముక్త క్షేత్రమైన కాశీని శపించబోయావు, ఇది న్యాయమేనా అని అడిగింది. ఇంతలో ఈశ్వరుడు కోపంతో వ్యాసుణ్ణి కాశీ వదిలి పొమ్మన్నాడు. ఆయన పాదాలపై పడి ఈసారికి క్షమించమన్నాడు వ్యాసుడు. లాభం లేకపోయింది. శివుడు అంతర్ధానమైపోయాడు. పార్వతీదేవి మాత్రం, బాదరాయణ, దక్షిణ కాశీ అని పేరుగన్న ద్రాక్షారామానికి వెళ్ళు, భీమేశ్వరుని పూజించి తరించు, నీకు శుభం కలుగుతుంది అంది. చేసేది లేక వ్యాసుడు ద్రాక్షారామం చేరాడు. ద్రాక్షారామంలోని భీమేశ్వరుడు స్వయంభువు. పూర్వకాలంలో భరద్వాజుడు మొదలైన మహర్షులు ఇక్కడ భీమేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించాలని ముహూర్తం పెట్టుకున్నారు. ఇంతలో దేవుడికి అభిషేకానికి స్నానాలకు వీలుగా ఉంటుందని గోదావరి నదిని ద్రాక్షారామం పక్క నుంచి ప్రవహించమని ప్రార్థించడానికి వెళ్లారు. వాళ్ళ ప్రార్థన మన్నించింది నదీమ తల్లి. కానీ ఇక్కడకు వచ్చేసరికి కొంత ఆలస్యం అయ్యింది. ఈ లోపల ముహూర్త సమయం మించిపోతుందని ఈశ్వరుడు తనకు తానే ప్రతిష్ఠించుకున్నాడు. ఆ రకంగా ఇది స్వయంభూ లింగమయ్యింది. ఆకాశంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఇక్కడ ద్రాక్షారామం దేదివ్యమానంగా ఉంటుందని ఈశ్వరుడు వ్యాస భగవానుడికి వరాన్ని ప్రసాదించాడు. అందుచేత భీమేశ్వరుడు జ్యోతిర్లింగం కాకపోయినా మహామహిమోపేతమైనది అని తెలియచేశాడు రత్నాకరుడు. ఈ విధంగా భీమేశ్వరుడు గురించి విపులంగా తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు రత్నాకరుడు. శివపురాణము ఇరవై రెండవ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.